మీనా, సుమతి, రవి ముగ్గురు కలిసి ముందు షాపింగ్ మాల్ ఎదురుగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అయితే చెక్ చేస్తారు. దాంట్లో గజ మనుషులు ఇంకా కారులో మందు బాటిల్స్, దొంగ మందు పెట్టడం అది చూసి మీనా తన చెల్లి ఇద్దరు గుర్తుపడతారు. వాళ్ళు గజ మనుషులు అంటే బావ రెండు మూడు సార్లు గజాగాన్ని కొట్టాడు కదక్క, అందుకే వాడు పగతో ఇలా చేశాడు అని చెప్పేసి మాట్లాడుకొని గజాని కలవడానికి వెళ్తారు. వాడు అప్పటికే ఇంటికి తాళం వేసి ఎక్కడికో పారిపోతాడు. అంటే వాళ్ళకి దొరకకుండా వెళ్ళిపోతాడు. అలా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉండగానే శృతి అయితే రవి ఫోన్కి ఫోన్ చేసి, రవి నేను అర్జెంట్గా డబ్బింగ్ చెప్పడానికి వెళ్తున్నాను, ఇంట్లో టిఫిన్ కూడా చేయలేదు, నాకు కడుపు నిండా తినాలి, నిద్ర రాకూడదు, ఏదైనా ఫుడ్ చేసి పంపించు అనగానే వెంటనే తనుండి నేను రెస్టారెంట్లో లేను, ఒక చిన్న ప్రాబ్లం వచ్చి బయటకు వచ్చాను అనగానే అదేంటో నాకు చెప్పకూడదా, నేను నీ ఫ్రెండే కదా, నాకు చెప్పు అని చెప్పేసి తను అంటుంది. అప్పుడు వెంటనే రవి జరిగిన విషయం అంతా చెప్పగానే శృతి ఉండి నేను హెల్ప్ చేస్తాను, నేను చెప్పిన చోటుకి మీరు రండి అని చెప్పేసి శృతి కమి ఏ డిఎస్పి వాళ్ళ ఇంటి ముందు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా రావట్లేదేంటి రవి వాళ్ళు అనుకుంటూ ఉండగానే ఆటోలో మీనా, రవి అలా సుమతి ముగ్గురు దిగుతారు. రవి దగ్గరికి వెళ్ళగానే తను మా వదిన మీనా, తను తన చెల్లెలు సుమతి అని చెప్పి పరిచయం చేయగానే వెంటనే శృతి అయితే సుమతిని చూసి, ఓహో ఆ రోజు మాట్లాడింది ఈ అమ్మాయితోనేనా, ఈ అమ్మాయికి రవికి ఏదైనా లింక్ ఉందంటారా అని చెప్పేసి అలా తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఇలా అంటుంది, ఇది డిఎస్పి అంకుల్ వాళ్ళ ఇల్లు, వీళ్ళ అమ్మాయి నా చా నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, నేను తనతో మాట్లాడతాను, తను మనకి హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి లోపలికి వస్తారు. ఇంకా తనతో అక్కడ ఆంటీ ఉంటుంది, ఆమెతో మాట్లాడి అందరూ కలిసి కూర్చుంటారు. అప్పుడు వెంటనే డిఎస్పి వైఫ్ ఉండి ఏంటి బేటీ ఏంటి ప్రాబ్లం అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే అంకుల్ లేరా అనగానే అంకుల్ లేరు, చిన్న మీటింగ్ ఉండి హైదరాబాద్ వెళ్ళారు అని తను హిందీలో చెప్తుంది. ఇంకా అప్పుడు వెంటనే అయ్యో అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటే ఏంటి ప్రాబ్లం నాతో చెప్పండి అని తను అనగానే ఇంకా మీనా అది బాలు పరిస్థితి అంతా తనకి వివరిస్తారు. అప్పుడు వెంటనే ఆవిడ ఉండి నేను మిమ్మల్ని ఎలా నమ్మాలి అంటూ హిందీలో అడుగుతుంది. అప్పుడు వెంటనే మీనా ఇంకా తను మాట్లాడడం మొదలు పెడుతుంది. మేడం మీ నేను చెప్పే భాష మీకు అర్థం కాకపోవచ్చు, కానీ నా మనసులోని బాధ, నా కళ్ళల్లో వచ్చే కన్నీటి నిజాయితీ మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఏ ఆడపిల్ల అయినా తన మాంగళ్యాన్ని ఎంతో పవిత్రంగా చూసుకుంటుంది. అలాంటిది నా మాంగళ్యం మీద నేను ఒట్టేసి చెప్తున్నాను, నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, తను ఒక నిజాయితీగా కష్టపడి పనిచేసే బతికేవాడు, కానీ తన మీద ఇలా నిందలు వేసి తనని జైలు పాలు చేయాలని చూస్తున్నారు, నా భర్తని రక్షించండి అంటూ తను ఏడుస్తూ తన తాళిబొట్టు మీద ఒట్టేసుకొని ఇంకా అలా మాట్లాడుతుంది. అప్పుడు వెంటనే శృతి అది హిందీలో ట్రాన్స్లేట్ చేయబోతూ ఉండగానే వెంటనే తను ఉండి ఆపి, నాకు ఆ అమ్మాయి బాధ నాకు అర్థమైంది, తన భావం నాకు అర్థమైంది, తనకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి పోలీస్ స్టేషన్ ఏంటి అని కనుక్కొని కాల్ చేస్తుంది.